ఏమే రాధి, నిన్న నీ బాయ్ ఫ్రెండ్ వచ్చాడట కదా నీ ఇంటికి? హా, అయితే ఏంటి ఇప్పుడు? ఏంటంటావేంటే, విశేషాలేంటి? ఏమి వండి పెట్టావు వాడికి? హా, మటన్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు చేత కాదు కదా, చేయలేదు. దోశ పోద్దాం అనుకున్నా, ఇంట్లో పిండి లేదు, చేయలేదు. సరేలే ఏదో ఒకటి కానిద్దామని ఉగ్గాని చేసేసా. ఓహో, బాగానే చేశావే. అంటే వాడు రాయలసీమ వాడన్నమాట, నువ్వు ఉగ్గాని చేశావు కాబట్టి. అయ్యో, నేనెప్పుడు చెప్పా రాయలసీమ వాడని? నేనేం చెప్పలేదమ్మా. వాడికి తెలిస్తే చంపేస్తాడు, వాడు ఎక్కడోడని నీకు చెప్పాను అంటే. ఆ సరే సర్లే, నువ్వేం చెప్పలేదు, నేనేం వినలేదు. సరే సరే, తిన్నారు, తిన్నాక ఏం చేశారు? ఏం చేస్తాం, పండుకున్నాం. పండుకున్నారు సరే, పండుకున్నాక ఏం చేశారు? టీవీలో ఏదో క్యాటరింగ్ అంట, తొక్కలో సిరీస్ వస్తుంది కదా, అది చూసాం. నెట్ఫ్లిక్స్ మరి హాట్స్టారో తెలియదు, గుర్తులేదు. అవునా, ఆ సిరీస్ ఎందుకు చూశారు? ఏదైనా మంచి రొమాంటిక్ సిరీస్ చూడొచ్చు కదా. హా కదా, నేను కూడా అదే చెప్పా వాడికి. అరే ఏదైనా మంచి రొమాంటిక్ సీన్స్ చూద్దాం రా అని. వింటేనా, వాడికి రొమాంటిక్ సిరీస్ నచ్చదట. అవునా, అదేంటిరా అది రొమాంటిక్ సిరీస్ నచ్చకుండా ఇప్పుడు ఎవరుంటారు? ఉన్నాడుగా నా మగడు, వాడంతే, వాడొక డిఫరెంట్ టైప్. ఓహో, అంత డిఫరెంటా? అంతే, అవును, చాలా డిఫరెంట్. అవునా, ఏంటి కొంచెం చెప్పమ్మా మాకు వాడి సంగతులు. ఏం చెప్పను చెప్పు. వాడి మీద చెయ్యి వేస్తే చక్కలిగింత అంటాడు, కాలేస్తే అరే నాకు మూడొస్తే ఆపుకోలేను తీ అంటాడు. అవునా, చెయ్యి కాలు వేసినా కూడా ఒప్పుకోవట్లేదా? అట్లెట్లరా అది మరి? వాడితో నువ్వెలా వేగుతున్నావే? ఎలాగంటే ఇలాగే, ఏం చేస్తాను మరి, తప్పదు కదా. బయట నుండి కారు వచ్చిన సౌండ్ వచ్చింది. అయినా వీళ్ళు పట్టించుకుంటే కదా. అమ్మాయిలు రహస్యాలు చెప్పుకోవటంలో మునిగిపోయారు, ఇంకేం పట్టించుకుంటారు? వాడి బాయ్ ఫ్రెండ్ రానే వచ్చాడు. ఆ మాటల్ని విననే విన్నాడు. ఒక్క ఉదిటిన రాధిని పక్కకి లాక్కొచ్చి, ఒసై ఏం వాగుతున్నావే నువ్వు? నీకింక రెండో మాటలు లేవా నా గురించి తప్ప? నా గురించి ఎందుకే, మీ ఇద్దరు మాట్లాడుకుంటే మాట్లాడుకోండి, ఏ వంటల గురించో పక్కింటోళ్ళ గురించో ఎదురింటోళ్ళ గురించో, అంతేకాని నా గురించి ఎందుకు? అది కాదురా, నీ గురించి నేనేం చెప్పలేదు, ఏం చెప్పట్లేదు కూడా. ఆమె అడుగుతోంది ఏదేదో, నేనేం చెప్పలేదు, చెప్పను అని చెప్తున్నా. నిన్ను చంపేస్తా, చెప్పలేదు అంటూ అన్నీ చెప్పేశావే మొద్దు. ఈ అమ్మాయిలు ఉన్నారు చూసావా, చెప్పలేదు అంటూనే అన్నీ చెప్పేస్తూ ఉంటారు. ఇలాంటి తింగరదాన్ని నాకు ఎలా ఇచ్చావు దేవుడా?
హాయ్ గైస్, అమ్మాయిల రహస్యాలు ఎలా ఉంది? జస్ట్ ఫర్ ఫన్ కోసం రాశాను అంతే. ఎలా ఉందో చెప్పండి, బాగా నవ్వేసుకోండి. నచ్చితే ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం వేచి ఉండండి. ఉంటాను, ఇట్లా మీ రాధి.